డి శ్రీనివాస్ గారు మృతి చెందినట్టు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఇవాళ ఉదయం మూడు గంటల ప్రాంతంలో వారు మృతి చెందినట్టు తెలుస్తా ఉంది. వయసు రీత్యా డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నారు. ఆరోగ్యరీత్యా కారణాల వల్ల మృతి చెందినట్టు తెలుస్తా ఉంది. వారు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ప్రాంతంలో వారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగలిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వారు గతంలో మంత్రిగా కూడా చేశారు. తర్వాత రాజ్యసభ మెంబర్గా కూడా చేశారు. వారి తనదైన ముద్ర వేస్తారు తెలంగాణ ఏర్పాటులో అధిష్టానాన్ని ఒప్పించడంలో. వారు ఇక్కడ అధికార పార్టీలో ఉన్నారు, అక్కడ కేంద్రంలో యూపీఏ ప్రభుత్వాన్ని ఒప్పించడంలో వారి ముద్ర మరవలేదని వారి సన్నిహితులు చెప్తా ఉన్నారు. వారు నిజామాబాద్ జిల్లాకు ఎనలేని సేవలు అందించారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రిగా సేవలు చాలా అందించారని చెప్పేసి వారి సన్నిహితులు చెప్తా ఉన్నారు. కానీ వారి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో తెలంగాణ వాదులు అసమ్మతివాదులుగా ఉన్నారు. వారిలో డి శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. పివిఆర్ లాంటి వారు, మరి శ్రీధర్ రెడ్డి లాంటి వారు కూడా ఉన్నారు. కానీ వారెవ్వరికీ మంత్రి పదవి దక్కలేదు. కానీ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు డి శ్రీనివాసరావు. వారి చాకచక్యం అలాంటిది. అజాత శత్రువుగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి వర్గాన్ని వ్యతిరేకిస్తూనే వారు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అధికారంలోకి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పాత్ర పోషించారు పిసిసి అధ్యక్షులుగా. దాని తర్వాత కూడా వారు అధిష్టానంతో చాలా సన్నిహితంగా ఉండేదని చెప్తా ఉంటారు. తెలంగాణ ఏర్పాటు వాదంలో కూడా వారే తనదైన ముద్ర వేశారు డి శ్రీనివాస్ గారు. మధుయాష్కి గౌడ్ లాంటి వాళ్ళు కూడా రాహుల్ గాంధీ గారితో సన్నిహితంగా ఉన్న వారు మంత్రి పదవి దక్కించుకోలేదని చెప్పి సన్నిహిత వర్గాలు చెప్తా ఉంటాయి. కానీ వాటన్నిటికీ అతీతంగా రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేకిస్తూనే విత్ ఇన్ the party మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న నేత వారు. కానీ వాళ్ళందరికీ మంత్రి పదవి దక్కలేదు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు. వీరు మాత్రం పిసిసిగా ఉన్నారు. తర్వాత మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. ఫైర్ బ్రాండ్ లీడర్ గా ఉండేవారు డి శ్రీనివాస్. బీసీ నేతగా ఎదిగారు. తెలంగాణలో అతిపెద్ద నేత, బీసీ నేత. పున్ను మున్నూరు కాపు వారికి చెందిన వర్గం చెందిన వాళ్ళు వీరు. మున్నూరు కాపులు ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో అతిపెద్ద నేత. రెండు వేల పద్నాలుగు తర్వాత వారు బీఆర్ఎస్ పార్టీలో చేరారు పార్టీలో చేరారు. తర్వాత వారు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ ఒకరోజు ఉండి తెల్లారే రాజీనామా చేసిన పక్షంలో ఉన్న ప్రజెంట్ వారు మాత్రం ఏ పార్టీలో లేరు. తెలంగాణ రాజకీయాల్లో వారి వారిదైన ముద్ర వేశారు. వారి కుటుంబ డి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారి కుమారుడు, ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రెండవ కుమారుడు ప్రజెంట్ నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు. వారు ఏదేమైనా సరే ఇవాళ వారి మరణానికి తీరని లోటు. కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ.